నమస్తే, welcome to VN Voice of Nation. ఈ నెల 17 జహీరాబాద్లోని ఆదర్శ పాఠశాలలో నిర్వహించే పిల్లల పండుగను విజయవంతం చేయాలి అని జహీరాబాద్ Children's Fest Committee convener Ramachandar అన్నారు. శుక్రవారం జహీరాబాద్ పట్టణంలోని శ్రామిక భవన్లో ప్రెస్ మీట్ నిర్వహించారు. ఈ సందర్భంగా రామచందర్ మాట్లాడుతూ పిల్లల పండుగలో వ్యాసరచన, చిత్రలేఖనం, పాటలు, జానపద నృత్యం వంటి పోటీలు ఉంటాయన్నారు. పిల్లలు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలి అని కోరారు. ఈ సమావేశంలో డాక్టర్ విజయలక్ష్మి, శ్రీనివాస్, నరసింహులు, పుల్లమ్మ తదితరులు పాల్గొన్నారు.
శ్రామిక విజ్ఞాన కేంద్రం ఆధ్వర్యంలో ఈ నెల 17న ఆదర్శ విద్యాలయంలో జహీరాబాద్ పట్టణంలో నిర్వహించడం అనేటువంటి జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమంకి పిల్లలను ప్రేమించేటువంటి వాళ్ళు చాలా రకమైనటువంటి కార్యక్రమాలు నిర్వహించడం అనేటువంటి జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమానికి జహీరాబాద్ పట్టణంలో ఉన్నటువంటి ప్రముఖులు, ప్రజలు, విద్యార్థులు, మేధావులు అందరూ కూడా పాల్గొని ఆ రకంగా పిల్లలు చేసేటువంటి కార్యక్రమాలను వీక్షించి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సిందిగా శ్రామిక విజ్ఞాన కేంద్రం జహీరాబాద్ తరపున అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తాం.